ఇప్పుడు ఏమొచ్చే టీడీపీకి వచ్చి మళ్ళీ అదే ఎంపీకి టీడీపీకి వచ్చి వెంటనే నాన్నదే మొదలు పెట్టారండి ఈసారి వేసి ప్రధాన అనుకున్నాను వేధిస్తే అతను సాంబర్ కు పిలిచి విపరీతమైన మాట్లాడుతూ రాజీనామా చేస్తావో చెయ్యమనుకొని మా ఊరు తొమ్మిది మంది అతని అనుసర్లు తొమ్మిది మంది పోటీ కొట్టును మేము మొదలు పెట్టేసి మా ఊర్లో నాతో ఎవరు మాట్లాడినా నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నాయని చెప్పారు సార్ నాకు ఏ ఊర్లో ఒక బిల్లుగా మేము ముదించి చట్టేశారు సార్ ఎవరు కాపాడుతారో చూస్తామని నన్ను ఏమేమొచ్చి దిగా పెట్టి నన్ను తొమ్మిదో తేదీని దండరాడి ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైరీ పిటేషన్ ద్వారా ఆ తొమ్మిది మంది అతను అనుసరిస్తే పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి నా పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి నిధులు అని తొలగించామని బొత్తాయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ చేసేస్తున్నారు సార్ మీకు చాలా అన్యాయం ఊళ్ళో ఎవరు ఏ ఒక్కరు అడుగులేస్తారో వాళ్ళకి కన్సల్ లాపిస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టి వస్తాము ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడంకి సార్ మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని సార్ అంబుద్ది మీద పెట్టేస్తుంది సార్ మీ అంబుద్ది వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు మా చేసేవాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు ఎలా ఆ మీద పక్ష తీర్చుకుంటున్నాడు సార్ எவ்ளோ ஊர்ல நே தலேத்துக்கோ திரைக்காக்க போன சார் நான் போலே செல்லு இப்போ அத்தி அந்த நிஜமாட நல்லதண்ண எவரும் மா ஆயன எதிர்ப்பு பிள்ளதோ ஆள் பெட்டுக்கொண்டு சார் தான் கொட்டுக்காது பண்ண கூட எவரோ மாபு போலே பாபுன கலேசு இவ்வளோ நான் நீனா கைக்கு எவரோ காதே பண்ணுறது நீட் ஆளு தான் నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు పట్టుకోని మీరు అర్థం కొట్టుకున్నప్పుడు పిల్లలతోనే పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నాన్నేమయ్యా ఇటువంటి అయ్యా అభివృద్ధి ఒప్పుకున్నారు నాకు మీరు మాత్రం చాలా హింసస్తున్నారు సార్ నాతో ఎవరు మాట్లాడినా మాట్లాడినా నేను తలెత్తుకొని తెలియలేకపోతున్నాను